Welcome to Hit T V Health. మధుమేహం నయం చేయలేని ఒక వ్యాధి, కానీ నియంత్రించవచ్చు. రక్తంలో చక్కెరను నియంత్రించడానికి శరీరంలో సరైన మొత్తంలో విటమిన్లు ఉండడం చాలా ముఖ్యం. ఆహారంలో చేర్చవలసిన విటమిన్లు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ఆహారంలో సిట్రస్ పండ్లు, క్యాప్సికమ్, బ్రోకలీ, టమాటాలు తప్పక చేర్చుకోవాలి. వీటిల్లో విటమిన్ సి అధికంగా ఉంటుంది. ఈ విటమిన్ చక్కెర నియంత్రణలో సహాయపడుతుంది. విటమిన్ సి ఒక anti oxidant. Vitamin C free radicals వల్ల కలిగే నష్టాన్ని కూడా తగ్గిస్తుంది. vitamin d తీసుకోవడం ద్వారా బ్లడ్ షుగర్ అదుపులో ఉంటుంది. మధుమేహాన్ని అదుపులో ఉంచుకోవాలంటే vitamin d ఎక్కువగా ఉండే ఆహారాలు తీసుకోవాలి. ముఖ్యంగా type two diabetes ఉన్నవారు విటమిన్ డిని అధిక మొత్తంగా తీసుకోవాలి. vitamin d నారింజ, సాల్మాన్, ట్యూనాలలో ఎక్కువగా ఉంటుంది. డయాబెటిక్ రోగులకు విటమిన్ బి ట్వెల్వ్ చాలా ముఖ్యమైన విటమిన్. మధుమేహం ఉన్నవారు విటమిన్ బి ట్వెల్వ్ తీసుకోవాలి. మటన్, చేపలు, గుడ్లు, పాలు వంటి ఇతర పాల ఉత్పత్తులను తినచ్చు. ఈ ఆహారాలలో విటమిన్ బి ట్వెల్వ్ పుష్కలంగా ఉంటుంది. diabetes ఉన్నవారు తప్పనిసరిగా కొన్ని విటమిన్లు కలిగిన ఆహారాలు తినాలి. అలాంటి విటమిన్లలో విటమిన్ ఇ చాలా ముఖ్యమైనది. విటమిన్ ఇ లోపాన్ని భర్తీ చేయడానికి, రక్తంలో చక్కెరను నియంత్రించడానికి ఆహారంలో పొద్దుతిరుగుడు విత్తనాలు, బాదం, సోయాబీన్ నూనె, వేరుశెనగ, బచ్చలి కూర, రెడ్ క్యాప్సికమ్ వంటి ఆహారాలను తప్పక చేర్చుకోవాలి. ఇవి ఇవాల్టి health tips. మరిన్ని health tips కోసం please do like, share and subscribe to Hit T V Health.